Hi friends, welcome to Srikanth Mototech. Friends, Honda S P one twenty five సీసీని Indian two wheeler మార్కెట్లోకి లాంచ్ చేసి ఎగ్జాక్ట్లీ ఐదు సంవత్సరాలు అయిపోతుందన్నమాట. నవంబర్ పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన మొదటిసారి Honda S P one twenty five మార్కెట్లోకి వచ్చింది. ఇప్పటికీ ఎలాంటి అప్డేట్స్ లేకుండా అలానే కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు టూ వీలర్ మార్కెట్లో S P one twenty five survive అవడానికి? టూ వీలర్ మార్కెట్లో one twenty five C C vehicle అంటే ఇలానే ఉండాలి అనేటువంటి బౌండరీస్ అన్నింటినీ చెరిపేస్తూ అడ్వాన్స్డ్ ఫీచర్స్ తోటి range, real time mileage, average mileage, distance to empty, gear positioning indicator ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీని తీసుకొచ్చి షార్ప్ ఎడ్జెస్ తోటి లుక్ వైజ్ కూడా చాలా మంచి స్పోర్టియర్ వెహికల్గా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని హోండా కంపెనీ మార్కెట్లోకి లాంచ్ చేసి ఇప్పటికీ ఇంకా టెక్నాలజీ వైజ్ అప్గ్రేడ్ చేయకుండా ఉంచడం అనేది నాకు తెలిసి పక్కనున్నటువంటి కాంపిటీషన్లో సరైన అట్మాస్ఫియర్ క్రియేట్ చేయదని నేనైతే అనుకుంటున్నాను. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ వెహికల్లో అడ్వాన్స్డ్ ఫీచర్స్ మారబోతున్నాయా లేదా అనే దాని గురించి మాట్లాడతాను. కొత్త వేరియంట్ ఎప్పుడు వస్తుందనే దాని గురించి కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వెహికల్కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ అయినా ముందుగా మన ఛానల్లో అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇక Honda S P one twenty five C C గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో బ్యాక్ సైడ్ టైర్ ఒకటి చేంజ్ చేసి అలానే ఉంచేశారు. యాక్చువల్గా ఇది ట్వంటీ ట్వంటీ త్రీలోనే అప్డేట్ వచ్చింది. ట్వంటీ ఫోర్లో ఈ వెహికల్లో ఎలాంటి చేంజెస్ రాలేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో బజాజ్ నుంచి చూసుకున్నట్లయితే Pulsar one twenty five C C కూడా బ్లూటూత్ కనెక్టివిటీకి, ఫుల్ డిజిటల్ కన్సోల్కి, అలాగే మనకి యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ లాంటి అధునాతనమైన ఫీచర్స్కి అప్గ్రేడ్ చేసేశారు. సో అలాగే మనకి టీవీఎస్ రైడర్ అయితే మాత్రం ఎప్పటి నుంచో technology wise up to date అయితే ఉందన్నమాట. సో ఇలా one twenty five C C vehicles చాలా వరకు కూడా కాంపిటీషన్ వైజ్ చాలా ముందుకైతే వెళ్ళిపోయాయి. హీరో నుంచి Xtreme one twenty five C C కూడా ఏబిఎస్ కూడా తీసుకొచ్చి ఇంకా రెవల్యూషన్ తీసుకొచ్చిందని చెప్పొచ్చు. అలాంటిది ఫ్యామిలీకి అండ్ కాస్త యంగ్ పీపుల్స్ని దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చినటువంటి ఈ Honda S P one twenty five సీసీలో technology wise ఎలాంటి మార్పు లేదన్నమాట. సో ఇలానే ఉంటుందా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంటే ఖచ్చితంగా ఉండదు. కొంత రూమర్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి, దీంట్లో ఒక అడిషనల్ వెహికల్ని తీసుకొస్తారని. ఈ వెహికల్ని స్టాండర్డ్గా ఉంచేసి దీంట్లో మనకి కలర్ టీఎఫ్టీ క్లస్టర్ తోటి, యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ తోటి, బ్లూటూత్ కనెక్టివిటీ తోటి, సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటి, సో చాలా advanced features, full L E D setup తోటి, సైడ్ ఇండికేటర్ లైట్స్ కూడా మనకి ఎల్ఈడి సెటప్ ఇచ్చి హజారు లైట్స్ కూడా ఆఫర్ చేస్తారని, దీన్ని సపరేట్ మోడల్గా లైక్ హీరో నుంచి ఎలాగైతే మనకి నార్మల్ వేరియంట్, ఎక్స్టెక్ వేరియంట్ అని టూ మోడల్స్ మెయింటైన్ చేస్తున్నారో అదేవిధంగా హోండా కంపెనీ నుంచి కూడా ఒకటి బేసిక్ వేరియంట్, ఇంకొకటి మరిన్ని ఫీచర్స్ కలిగినటువంటి అడ్వాన్స్డ్ వేరియంట్ని, రెండు వేరియంట్స్ని ప్రైస్ డిఫరెన్స్ చూపిస్తూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అందుబాటులోకి తీసుకొస్తారని ఒక రూమర్ అయితే నడుస్తుంది. సో ఖచ్చితంగా ఇది నిజం కావచ్చు, ఎందుకంటే పక్కనున్నటువంటి ప్రతి కంపెనీ కూడా అప్డేట్ అయిపోతూ ఉంది. సో వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఎలాంటి మంచి సేల్స్ నమోదు చేస్తూ Shine S P one twenty five C C రెండు కూడా చాలా ముందైతే ఉంటాయి. సో హోండా కంపెనీకి చాలా వరకు హార్ట్ లాగా ఉపయోగపడుతున్నటువంటి ఈ రెండు మోడల్స్ని వీళ్ళు వెనకంజ వేసే విధంగా టెక్నాలజీ వైజు అప్గ్రేడ్ చేయకుండా ఇంకా వెనకే ఉంచేసే విధంగా వీళ్ళైతే మాత్రం అవకాశం తీసుకోరని నేనైతే అనుకుంటున్నాను. హోండా కంపెనీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో నాకు తెలిసి ఇది ఒక పెద్ద అప్డేట్ అయితే మనం చూడొచ్చు అనుకుంటున్నాను. Honda S P one twenty five C C నుంచి ఇలాంటి ఫీచర్స్ తోటి చాలా మంచి అధునాతనమైనటువంటి టెక్నాలజీ తోటి ఒక కొత్త మోడల్ని లాంచ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక పవర్ అండ్ టార్క్ పరంగా హోండా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో పెద్ద మార్పు రాకపోవచ్చు. ప్రజెంట్ అయితే ten point nine N M torque, ten point seven B H P power తోటి మార్కెట్లో దీన్ని అవైలబుల్గా ఉంచారు. సో దీన్ని టెన్ లెవెన్ ఎన్ఎం టార్క్కి అలాగే టెన్ పాయింట్ నైన్ బిహెచ్పి పవర్కి అప్గ్రేడ్ చేయొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇదే కనుక జరిగిందంటే మాత్రం సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఈ వెహికల్ యొక్క సేల్స్ అనేవి చాలా బూస్టప్ అవుతాయి అయితే ఉన్నాడు మార్కెట్లో. సో ఇలా జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక దీంట్లో ఫ్యామిలీకి మంచి సపోర్టెడ్ సీట్ అయితే ఉంటుంది. అలాగే మంచి గ్రౌండ్ క్లియరెన్స్ తోటి అండ్ చూడటానికి మంచి లుక్ తోటి స్పోర్టియర్గా అటు ఫ్యామిలీకి రెండు విధాలుగా ఉపయోగించుకునే విధంగా ఒక మంచి వెహికల్గా S P one twenty five one twenty five సీసీలో ముందుకు వస్తుందన్నమాట. ప్రజెంట్ లక్ష పదివేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో డిస్క్ వేరియంట్ని అమ్ముతున్నారు. అలాగే మనకి లక్ష ఏడు వేల రూపాయలకి డ్రమ్ వేరియంట్ అయితే లభిస్తుందన్నమాట. సో అడ్వాన్స్డ్ ఫీచర్స్ కనుక దీన్ని అప్గ్రేడ్ చేస్తే దీన్ని నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదులో లక్ష పదహారు వేల రూపాయల డిస్క్ వేరియంట్కి, లక్ష పదమూడు వేల రూపాయల డ్రమ్ వేరియంట్కి చేరుకునే అవకాశం అయితే ఉంది. సో ప్రైస్ పరంగా పెంచినా పర్వాలేదు, స్టాండర్డ్ అండ్ ఎక్స్ట్రీమ్ స్పెసిఫికేషన్స్ కలిగినటువంటి మరొక మోడల్ని తీసుకొచ్చి మార్కెట్లో అందుబాటులో ఉంచుతారని ఈ వీడియో ద్వారా మనందరి వైపు నుంచి హోండా కంపెనీని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా Honda S P one twenty five twenty twenty ఫైవ్లో ఎంత ప్రైజ్లో రావాలి, ఎలాంటి టెక్నాలజీని తీసుకొచ్చి అప్గ్రేడ్ చేయాలనే దాని గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేసి చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye now.